Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను గోంగూర చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుందండి. దీనిలో ఐరన్ ఉంటుంది ఎక్కువగా. ఇప్పుడు ఎవరికి చూసినా ఐరన్ లేదు అంటారు కాబట్టి ఇలాంటివి తింటే చాలా బాగా ఐరన్ వస్తుందండి. మీరు ట్రై చేయండి, ఎలా చేయాలో చూడండి. దీన్ని ఎలా తయారు చేయాలో చూస్తామండి. ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, దాన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, దీనిలో దీనికి బాగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం లేతగా ఉంది ఆకు. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఒకటి తీసుకున్నాను పెద్దది, వెల్లుల్లి ఒకటి తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టి మనము ధనియాలు ఎండుమిర్చి వేయించుకోవాలండి. ఇలా వేయించి ఆ పౌడర్ వేస్తే గోంగూరలో చాలా బాగుంటుందండి. ఒక్క డ్రాపు ఆయిలు వేస్తూ ఉన్నాను. ఎండుమిర్చి వేయించి మనము పక్కకు తీసి పెట్టుకుందామండి ప్లేట్లోకి. మళ్ళీ అదే పెనంలో గోంగూర కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వేయచ్చు. ఇది కొద్దిగా పోపు దినుసులు వేస్తామండి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. దీనికి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తామండి. కొంచెం వేయించాలి. తర్వాత ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను నేను, తుంచి ఒక నాలుగు కాయలు తుంచి పెట్టుకున్నాను. వెల్లుల్లి అండి కొంచెం దంచి పెట్టుకున్నాను. చూడండి, ఇది బాగా వేగింది. తర్వాత దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలండి. బాగా వేయించుకోవాలండి. కొంచెం సిమ్లో పెట్టి వేయిస్తూ ఉంటే బాగా ఉడుకుతుందండి. అంటే మరీ కొంచెము ఆకు ముదురుగా ఉంటే ఉడకబెట్టుకోవాలి మనము. ఇది కొంచెం లేతగా ఉంది కాబట్టి ఇలా చేస్తానండి. మనకు సరిపడేంత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అంటే ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కూడా ఎక్కువ అవుతుంది. ఆనియన్స్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ వీటికి వేయాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా చేసామంటే మనం. కొద్దిగా పసుపు వేస్తున్నానండి. నూనెలో వేస్తే మాడిపోతుందని ఇప్పుడు వేస్తున్నాను.
చూడండి, కొంచెము బాగా ఉడికింది. మనం అప్పుడే ధనియాలు ఎండుమిర్చి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడరు దీనిలో వేస్తున్నాను. తొందరగా కూడా అయిపోతుందండి, ఈజీ ఇది చేయడము. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది.